మీకు రేషన్ కార్డు ఉందా? అయితే ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఇలాంటి ఛాన్సులు అప్పుడప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడే ఒడిసి పట్టుకోవాలి. విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో జిఎంఆర్ నైరేడ్ స్వయం ఉపాధి సంస్థ నందు యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాల నిండి నిరుద్యోగ యువతీ యువకులకు ఉచితంగా నలభై ఐదు రోజుల పాటు డీటీపీ నేర్పిస్తున్నట్లు జిఎంఆర్ నైరెన్ స్వయం ఉపాధి సంస్థ డైరెక్టర్ రాజేష్ తెలియజేశారు. ఈ డీపీటీ కోర్సులో ఏమేం నేర్పిస్తారు? డీపీటీ కోర్స్ నేటి డిజిటల్ యుగంలో అత్యంత అవసరమైన నైపుణ్యాల్లో ఒకటి. ఇప్పటి రోజుల్లో ఈ కోర్స్ అనేక సంస్థలు ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా ఉచితంగా అందిస్తున్నారు. ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు పెరగడంలో ఇది దోహదపడుతుంది. Design, typography, page layout, booklet, pamphlet designing వంటి అంశాల్లో ఈ కోర్సు శిక్షణ ఇస్తుంది. యూట్యూబ్ వంటి వేదికల్లో ఎన్వాటో, టట్ ప్లస్, లెర్నిట్ ట్రైనింగ్ వంటి ప్రసిద్ధ ఛానల్స్ ఉచిత డీటీపీ శిక్షణ వీడియోలు అందిస్తున్నాయి. అదేవిధంగా అలీసన్, అపియోలైన్ ఆన్లైన్ లెర్నింగ్ సైట్స్ కూడా ప్రీ డిప్లొమా కోర్సులను, సర్టిఫికెట్లను అందిస్తున్నాయి. విద్యార్థులు, ఉద్యోగార్థులు, స్వతంత్ర డిజైనర్లకు ఇదొక మంచి అవకాశం. కనుక డీటీపీ నేర్చుకోవాలి అనుకునేవారు ఈ ఉచిత వనరులను ఉపయోగించుకొని తమ కెరియర్కు మంచి బలమైన పునాది వేసుకోవాలని తెలుస్తోంది. విజయనగరంలోని నిరుద్యోగ యువతకు జిఎంఆర్ నారాయణ స్వయం ఉపాధి సంస్థ నందు నలభై ఐదు రోజుల పాటు కంప్యూటర్ డీటీపీ కోర్స్ నేర్పిస్తారు. ఒక్క బ్యాచ్ పురుషులకు, ఒక బ్యాచ్ స్త్రీలకు నేర్పిస్తున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం ఈ సంస్థ నందు స్త్రీలకు డీటీపీ నేర్పిస్తున్నట్లు కంప్యూటర్ డీటీపీ టీచర్ జగన్ తెలియజేశారు. మొదటగా కంప్యూటర్ ఫండమెంటల్ తర్వాత విండోస్ అంటే ఎస్ఎంఎస్ ఆఫీసులో Word, M S Paint, M S Excel, M S PowerPoint, Telugu typing, English typing, Photoshop, page maker, Corel Draw మరియు ఇంటర్నెట్ ఈ నలభై ఐదు రోజులు మొత్తం కూడా ఇవి నేర్పిస్తున్నట్లు తెలియజేశారు.